మన లక్ష్మీ పార్వతి అవ్వ ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది. మాట్లాడటంతో ఇక మళ్ళీ షురూ చేసేసింది. ఇంకా పాతకాలం టంకా పెట్టంతా మొదలు పెట్టేసింది. ఒకసారి చూడండి ఏ రేంజ్లో వస్తుందంటే ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం.
నమస్తే.
30 ఏళ్లుగా నా పోరాటానికి స్ఫూర్తినిస్తున్న నా భర్త.
నీ భర్త ఎవరు అది కూడా క్లారిటీ చేయి. వీరగంధం సుబ్బారావు గారా లేకపోతే నందమూరి తారక రామారావు గారా? అది కూడా చెప్పాలిగా ఒకసారి, అది కూడా చెప్పు. కమాన్, స్పీక్ అవుట్, చెప్పు చెప్పు.
నందమూరి తారక రామారావు గారి
ఓకే, నందమూరి తారక రామారావు గారు క్లారిటీగా, అందులో ఎటువంటి రాజీ లేదు, మళ్ళీ ఎటువంటి మాట ఎనికి తీసుకోవు. సో మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా మొదటి భర్తకు సంతానం ఉండగా రెండో వివాహం చేసుకుంటే చట్ట ప్రకారం చెల్లదని తెలిసినప్పటికీ కూడా ఏదో వీరగంధం అంటే దేకే వాళ్ళు ఎవరు లేరని నందమూరి తారక రామారావు గారిని సతీమణిగా నందమూరి లక్ష్మీ పార్వతిగా చలామణి అవుతూ ఆ నందమూరి కుటుంబంలోనూ చిచ్చు పెట్టినటువంటి సుప్పనాసు శూర్పణఖ నువ్వు. చూడండి,
ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఆయన ఆత్మకు శాంతి ఎట్టగలిగిద్ది? ఆయన ఆత్మని క్షోభించే విధంగా, అశాంతి కలిగించే విధంగా నువ్వు ఉండగా ఆయన ఆత్మ శాంతి ఎలా కలిగిద్ది? ఆయన చేసిన లైఫ్లో ఏదైనా తప్పు ఉందంటే నీలాంటి లపాకికి తాళి కట్టాను నా భార్య అని చెప్పటం ఆయన చేసినటువంటి పెద్ద తప్పు. చరిత్రలో ఎన్టీ రామారావు గారు చేసినటువంటి అతి పెద్ద తప్పు ఏదైనా ఉందంటే వీరగంధం లక్ష్మీ పార్వతిని నందమూరి లక్ష్మీ పార్వతిగా చేయటమే ఆయన చేసినటువంటి అతి పెద్ద తప్పు.
నిరంతరంగా ఎన్నాళ్ళు ఈ పోరాటం సాగుతుందో నాకే తెలియదు. కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందుకు సాగిపోతూనే ఉన్నాను. ఇప్పటికి కూడా ఈ అబద్ధాల ప్రపంచం, ఈ దుర్మార్గుల అరాచకం నన్ను వెంటాడుతూనే ఉంది.
నాకు అర్థం కావట్లే, కళ్ళ ముందు ఇన్ని అగత్యాలు, అన్యాయాలు, అక్రమాలు నాకు అర్థం కావట్లే. నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావు, ఎన్టీఆర్ గారికి సేవ చేసుకోవాలనుకున్నావు. సరే, ఏదైతే రెండో పెళ్లి యాక్సెప్ట్ చేయలేదు, నువ్వు రాజ్యాంగేతర శక్తిగా మారావు అనే ఉద్దేశంతో నిన్ను ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతం చేశారు. ఆయన కొంత ఆ యొక్క ఏదైతే తొలగించిన అవమానంగా భావించి కొంత మానసిక క్షోభను బరాయించారో, మరి ఏ కారణాల వల్ల మొత్తం నీ సంరక్షణలోనే ఎన్టీఆర్ గారికి గుండెపోటుతో చనిపోవటం జరిగింది. అసలు నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఎవరి మీద పోరాటం చేస్తావు? నీ దగ్గరే ఉన్న ఎన్టీఆర్ గారు చనిపోయారు, అది వాస్తవ విషయం. తప్పు ఏదైనా జరిగితే నీ దగ్గర నుంచి జరగాలి, నువ్వేదైనా చేసి ఉండాలి. ఇలా నిరంతరం పోరాటం చేస్తానంటున్నావు. సరే, నీ భర్త చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ మీడియా సమక్షంలో, ఓకే నేనేం మీ ఆస్తుల కోసం రావట్లేదు, మీ రాజకీయ జీవితాల కోసం రావట్లేదు, నా భర్తే చనిపోయాడు, సరే నీ దృష్టిలో నీ భర్త చనిపోయాడు కాబట్టి నాకేదో బతకడానికి బతుకుదేరు కోసం కొంత ఇవ్వండి, నేను ఎన్టీఆర్ గారితో ఆయన సరే నువ్వు ఒకవేళ వల్లమాన్య ప్రేమ చూపించానంటే దాంతో నేను జీవితాన్ని గడుపుకుంటాను, శేష జీవితాన్ని గడుపుకుంటాను నువ్వు చెప్పావా?
నా అల్లుడు దుర్మార్గుడు, నా అల్లుడు నీచుడు అని చెప్పేసి ఊరు వాడా కలిసి ఎవరైతే తెలుగుదేశం పార్టీని ఏదైతే చంద్రబాబు నాయుడు వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ పంచం చేరారు.
వేధిస్తానే ఉంది. ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా. నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు.
ఇప్పటికి కూడా నీకు తెలియదు కాబట్టి నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. తెలుసుకొని ఉంటే మీడియా ముందుకు రావు. నీకు ఇప్పటికి కూడా నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలియట్లా. నువ్వు మొదటి భర్త బతికుండగానే, మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా, మొదటి భర్త సంతానం ఉండగానే రెండవ పెళ్లి చేసుకోవటం అనేది తప్పు. రెండోది, చేసుకున్నప్పుడు గుట్టుగా ఇంట్లో కూర్చొని ఒక ఎన్టీఆర్ గారి అర్ధాంగిగా ఆయనకి సపర్యలు చేయాలి తప్పనిచ్చి ఆయన రాజకీయ జీవిత చక్రాలలో నేను వాళ్ళకి సీట్ ఇమ్మని చెప్తా, వీళ్ళకి ఎమ్మెల్యే ఇమ్మని చెప్పాను, వీళ్ళకి మంత్రి ఇమ్మని చెప్పాను, లేకపోతే ప్రభుత్వ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ చేస్తాను, ఎన్టీఆర్ తర్వాత ఎన్టీఆర్ పక్కన నాకు సొంత స్థానం కావాలి, ఇవన్నీ చేయటం అనేది తప్పు. ఇప్పటికీ కూడా అది నువ్వు తెలుసుకోలేదు కాబట్టి ఇవాళకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పంచన చేరి జగన్మోహన్ రెడ్డికి అవసరమైనప్పుడల్లా ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబు నాయుడు గారి మీద విషం కక్కటానికే నువ్వు పనికొస్తున్నావు తప్పనించి. అంటే దాన్ని ఏం చెప్పాలంటే, ఏదైతే గతంలో భీష్ముడు చనిపోవటానికి ఒకటే ఒక కారణం, శిఖండి ఉంటేనే ఆయన విల్లు పనిచేయదు. అలాగా నిన్ను నువ్వు రాజకీయాలలో ఒక శిఖండి పాత్ర పోషిస్తున్నావు. అది నువ్వు చేసినటువంటి అతి పెద్ద తప్పు. అది అవ్వా నువ్వు చేసిన పెద్ద తప్పు. ముందు ఆ తప్పు తెలుసుకుంటే, సరిదిద్దుకుంటే నీ జీవితం బాగుపడిద్ది. నువ్వు ఏదో సరే తప్పో ఒప్పో ఎన్టీఆర్ జీవితంలోకి వచ్చి నందమూరి లక్ష్మీపార్వతి అనే దానికి సార్థకత ఉంటుంది. ఎన్టీఆర్ గారి బొమ్మలు కూల్చే వాళ్ళని, ఎన్టీఆర్ గారి దిమ్మెలను కూల్చే వాళ్ళని, అలాగే ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి జెండాని కాళ్ళ కింద తొక్కే వాళ్ళని, ఎన్టీఆర్ గారిని అవమానపరిచే వాళ్ళ పార్టీలో చేరి వాళ్ళ భుజాలను మోస్తూ, వాళ్ళ సంకలు దుడుస్తూ, వాళ్ళకు అవసరమైన ప్రతిసారి ప్రెస్ మీట్ ముందు పెట్టి చంద్రబాబు నాయుడు తిడుతూ తిడుతూ ఎన్టీఆర్ గారి స్థాయిని కూడా తగ్గిస్తున్నావు. అది తెలుసుకోలేకపోవటం, నీకు ఇంత వయసు వచ్చినా తెలుసుకోలేకపోవటం నిజంగా నీ సిగ్గుచేటు. నువ్వు ఇంకా తెలుసుకోవని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నిద్రపోతున్నోళ్ళు నటించవచ్చు, నిద్రపోతున్నోడిని లేపవచ్చు, లేకపోతే మేల్కొన్నోడికి చెప్పొచ్చు. కానీ నిద్రపోతూ నటిస్తున్నటువంటి వాళ్ళని ఎవ్వడు ఏం చేయలేడు. నువ్వు ఆ జాతికి సంబంధించిందని కాబట్టే ఇన్ని రోజులు ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద నువ్వు పోరాటం చేస్తావు. అసలు నీ పోరాటమే అర్థం లేనటువంటి పోరాటం. వీరగంధవ లక్ష్మీపార్వతిని నందమూరి లక్ష్మీపార్వతిగా మారినంత మాత్రాన నా పోరాటం ఏదో ఝాన్సీ లక్ష్మీబాయిలా చేస్తున్నానని చెప్పడం అనేది ఒక అర్ధరహితమైనటువంటి పోరాటం అని కూడా నేను తెలియజేస్తున్నా.
ఆయన నన్ను వివాహం చేసుకున్నారు, అందరి ముందే చేసుకున్నారు.
లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు. భారీగా ఇంటికి తీసుకొచ్చారు, గౌరవం ఇచ్చారు. చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం, ఆయన ఆనందం కోసం, తర్వాత ఆయన అధికారంలో
నేను చెప్తున్నా, ఆ సుత్తి ఇప్పుడు చెప్పమాక, ఆ పాత చింతకాయ పచ్చడి వదిలేయి. ఎన్టీఆర్ గారు లైఫ్లో చేసిన అతిపెద్ద తప్పు అదే నేను చెప్తున్నాం మేము ఇప్పటికి కూడా. కడుపు చించుకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్దని నీ చెత్త, నీ వాగుడు, నీ దరిద్రపు మాటలని మేము బరాయించాం. ఈ రోజు కూడా చెప్తున్నాం మేము. ఆ రోజు చేసినటువంటి ఒక తప్పుగుండానే ఈ రోజు దాకా రాజకీయాలలో నువ్వు ఒక సెకండ్ పాత్ర పోషిస్తూనే పరుడు పక్షాన చేరి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పాములాగా ప్రయోగిస్తున్నామని చెప్పి కూడా ప్రయోగిస్తున్నారని కూడా మేము చెప్తూనే ఉన్నాం. ఇక నువ్వు పద్దాకలు మళ్ళీ ఎన్టీఆర్ గారు నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఎన్టీఆర్ గారు లక్షల మంది సమక్షంలో నాకు తాళి కట్టి, ఈ చెత్తంతా ఎవడడిగాడు? ఎవడడిగాడు? మాకు తెలియదా? నీ చరిత్ర ఏందో మాకు తెలియదా? నువ్వు ఈరగంధం సుబ్బారావు గారి మీదే అటెంప్ట్ రేప్ కేసు పెట్టినటువంటి మహాసాధ్వి, మహా ఇల్లాలివి నువ్వు. తెలియదు అనుకుంటున్నావు ఏం చరిత్ర? నీ పుస్తకంలోనే రాశావు. ఇలాంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడటం మానే లక్ష్మీపార్వతి గారు, కనీసం సిగ్గన్నా ఉంటుంది. ఇక ఇప్పుడు దాకా చెప్పింది
రావటం కోసం నిరంతరం కృషి చేశాను. ఒక చిన్న పదవి తీసుకోలేదు, ఒక్క రూపాయి డబ్బు ఆశించలేదు, నిస్వార్థంగానే మిగిలిపోయాను. చివరికి ఆయన వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారో కూడా తెలుసు, ఎన్ని కుతంత్రాలు జరిగాయో. ఆ తర్వాత
ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? ఎవరి దగ్గర ఉంటే వెళ్ళిపోయారు? నీ దగ్గర ఉన్నారుగా, నువ్వేగా ఆయన సాకింది, నువ్వేగా ఆయన చూసుకుంటుంది. ఏమంటది? డబ్బు తీసుకోవాలా, పదవి తీసుకోవాలా, ఆస్తి తీసుకోలేదు అంటున్నారు. మరి ఇవాళ ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి ఇలా రోజు 2 రోజులకు 3 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెడుతున్నావు? దేనికి పెడుతున్నావు? నీకు పదవి ఆకాంక్ష లేదు, డబ్బు ఆకాంక్ష లేదు. నందమూరి తారక రామారావు గారి భార్యగా ఉంటే చాలని చెప్పావు. ఇవాళ నోరు మూసుకొని నువ్వు ఇంట్లో ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా నందమూరి తారక రామారావు గారి భార్య సెకండ్ భార్యగా నిన్ను గౌరవించేవాళ్ళేగా. మరి నువ్వెందుకు ఈదికెక్కి రచ్చకెక్కి మరి మీడియా ముందు పెడుతున్నావు? ఏం ఆస్తి లేకపోతే ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి పక్కన చేరావు? ఎందుకు నువ్వు ఆ తెలుగు ఏంటి తెలుగు కళ తెలుగు భాషా సంఘానికి ఏమేదో ఒక పదవి చైర్మన్ ఏదో పదవి చేసిందంట. అలాగే ఈమెకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకో పదవి ఇచ్చాడు. ఏంటిది? పిహెచ్డి చేసేటువంటి విద్యార్థులకు ఈమె లెసన్ చెప్పాలంట. ఈమె ఏమి కథలు చెప్పిద్ది, వాళ్ళేమి నేర్చుకుంటారు? కొంచెమైనా సిగ్గు లజ్జ లేకుండా మీడియా ముందుకు వచ్చి నాకు ఏ ఆకాంక్ష లేకపోతే ఈ పోరాటం ఎందుకు, ఈ ఆరాటం ఎందుకు? కాటికి కాలు జాపిన వయసులో ఆయన పోయాడు, ఆయనతో పాటు నువ్వు కూడా పోయింటే దరిద్రం పోయేదే కదా, మాకు ఈ చెత్త అంతా ఉండేది కాదు కదా. ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగినా నీ కొంపలను జరిగాయి కదా. నువ్వే ఎన్టీఆర్ గారిని అంటిపెట్టుకుని ఉన్నావు కదా. ఎన్టీఆర్ గారికి ఏం చేయాలో వారసుని కనాలని చెప్పి నువ్వేదో చెత్త పని చేసినావనే కదా. గతంలో కూడా చాలా సంబంధించినటువంటి ఆడియో వీడియోలన్నీ కూడా అనాలిసిస్ అంతా కూడా చెప్పారు. మరి ఇవాళ నువ్వేదో నేను మహాసాధ్విని, మహా ఇల్లాలుని, నాకు ఏ పాపం తెలియదు, నాకు ఏ అన్యాయం తెలియదు, నేను ఎన్టీఆర్ గారి కోసం బతుకుతున్నా, ఎన్టీఆర్ గారి కోసం చస్తాను, ఇలాంటి చెత్త డైలాగులు ఎన్ని రోజులు చెప్తావు నువ్వు? ఇంకా ఎన్ని రోజులు మీడియా ముందుకు వచ్చి, అసలు మీడియా ముందుకు వచ్చి ఇవాళ నీకు 60-65 వయసు ఉంటుంది, మేకప్ వేయటం, లిప్స్ ఇలా తిరగటం ఇలా ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. నీ వయసు ఏంటి, నువ్వు మాట్లాడి నువ్వు చేసే పనులేంటి, ఏమైనా సంబంధం ఉందా కనీసం నీకు? అసలు లక్ష్మీ పార్వతి అంటే ఆ లక్ష్మీ పార్వతిని తీసేసి లపాకి అని ఎందుకు పిలుస్తున్నారు? అదే దాని అర్థం, అదే లక్ష్మీ పార్వతి అని చెప్పేదాన్ని వాళ్ళు లప్పా తయారు చేసి పడేశారు నేను. ఎందుకు ఇప్పటికైనా నీకు కనీసం సిగ్గు శరం ఉంటే ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టేసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే కనీసం నీకు ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇంకా చూడు, ఇప్పుడు దాకా బాగా చెప్పింది, ఇప్పుడు ఇంకోటి చెప్పు.
కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా అదే అబద్ధాలను కంటిన్యూ చేస్తున్నా. ఒక సిద్ధాంతం గురించి, రాజకీయపరమైన అంశాల గురించి మాట్లాడతానే తప్ప, ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడాను తప్ప ఎప్పుడూ కూడా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళకు వాళ్లే కల్పించుకొని నిన్న నుంచి ఎవరో మరి తెలుగుదేశం అతనట నా నంబర్ రిలీజ్ చేశారట, ఎందులో చేశారో కూడా నాకు తెలియదు, అతను ఎవరో కూడా నాకు తెలియదు. అక్కడి నుంచి వందలాది ఫోన్లు నాకు ఇలా నా ప్రైవేట్ ఫోన్కి ఈ విధంగా విఘాతం కలిగించవచ్చా? నేను చంద్రబాబు నాయుడు గారినే ధర్మం అడుగుతా ఉన్నాను. నేను ఈ ఇంటి దాన్నే కదా, మీరు అవుననుకున్నా కాదనుకున్న అత్తగారినే కదా, ఎన్టీఆర్ భార్యనే కదా.
అవును అవును.
ఆమెను ఇంకా కూడా ఇలా మీ వాళ్ళు అవమానం చేస్తా ఉంటే మీరు భరిస్తున్నారా? మీరు
ఏమంటది? నేను వ్యక్తిగత జీవితాల జోలికి పోనంటది. పొద్దున్న లెగిస్తే చంద్రబాబు నాయుడు గారి మీద, భువనేశ్వరి గారి మీద, బ్రాహ్మణి గారి మీద, లోకేష్ మీద ఏం మాట్లాడావు? లోకేష్ రాజకీయాలకు పనికిరాడు, వ్యక్తిగత విషయం కాదా? లోకేష్ శుద్ధపప్పు వ్యక్తిగత విషయం కాదా? చంద్రబాబు నాయుడు నీచుడు వ్యక్తిగత విషయం కాదా? చంద్రబాబు నాయుడు గారు సొంత మామకి ఎన్నుపోటు పొడిచాడు. మరి ఇవన్నీ ఏంటి వ్యక్తిగత విషయాలు కాక నువ్వు ప్రజల సమస్యల మీద పోరాడితే ఎస్ చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేసి పెట్టండి, ఈ పని మా అల్లుడు నీచుడు నమ్మొద్దు, మా అల్లుడు దొంగ, ఏంటి వ్యక్తిగత దోషణలు కాదా ఇవి? ఏ అదే చెప్పేది. జోగి కొడలా కొడలా నీ పెత్తనం ఎన్నాళ్ళైనంటే మా అత్త ఊరు బయట పోయి వచ్చింది దాకా అన్నదంట. అట్టుంది నీ వ్యవహారం. నువ్వు పెద్దోళ్ళు ఒక సామెత కూడా చెప్పారు, కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావంటే సక్కదనమైన దాన్ని ఎక్కిరించడానికి పుట్టాను అన్నాడు. నీ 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 జీవితమే నీకు సక్కదనం లేదు. నువ్వు ఆ వీరగంధం సుబ్బారావుని అటెంప్ట్ రేప్ కేసు పెట్టావు, తర్వాత ఆడి పిల్లలకు అన్నావు, అది అయిపోయింది. నేను ఎంఏ చదువుతాను, తెలుగు మెడలిస్ట్ చేస్తానని చెప్పేసి ఆ లైలా కాలేజీల చుట్టూ తిరిగావు. ఆ నుంచి ఆయన చిన్నగా ఎన్టీఆర్ గారు పక్కన చేరి ఆత్మకథ రాస్తానని ఆయన జీవితానికి ముగింపు కథ రాసావు. మరి ఇన్ని జీవితాలలో మన ఎలక్షన్స్ ముందు పోటీగాడితోటి హస్కీ వాయిస్లతోటి ఆడియోలు బయటకు వచ్చాయి. పంపదీసి వాడికైనా మళ్ళీ గాలి మళ్ళీందేమో. ఈ మధ్య అసలే మేకప్లతోటి మామూలుగా లేవు కదా, అందుకని మళ్ళీ ఏమన్నా పాత మనసు కలిగి ఏమన్నా ఫోన్లు చేస్తున్నాడేమో. ఈడెవరు నీకు ఫోన్లు చేసి నీతో మాట్లాడేంత ఓపిక ఆ అవసరం ఎవరికి లేదమ్మా. నీకు నువ్వే కల్పించుకొని నువ్వేదో ఇంకా 16 ఏళ్ల పడుచు పాపవి, 16 ఏళ్ల పడుచు పిల్లని, ఇంకా ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారేమో చూద్దామని నువ్వేమన్నా కలగంటున్నావేమో. కానీ నీకేడెవరు ఓపిక ఫోన్లు చేసి అవ్వతో మాట్లాడి, అవ్వతో సరసాలాడి, అవ్వతో మాట్లాడే ఓపిక అంత ఎవరికి లేదమ్మా. ఈ కథలన్నీ కూడా ఎక్స్ట్రాలన్నీ తగ్గించుకొని మర్యాదగా మంచిగా ఉంటే ఎన్టీఆర్ గారి భార్య కన్నా కొంతన్నా గుర్తింపు ఉంటుంది. ఇంకెంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం సంకలనం నాకటం కోసం ఇదే పనులు కానీ చేస్తే రానున్న రోజుల్లో రాష్ట్రంలో తెలుగు మహిళలను చెప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు అర్థం కాక అడుగుతున్నా, ఎంతసేపు ఉన్నా నా మొగుడు ఎన్టీఆర్, నా మొగుడు ఎన్టీఆర్ నీకు నువ్వే చెప్పుకుంటున్నావు, కానీ ఎవరన్నా వచ్చి బయటకు వచ్చి చెప్తున్నారా? ఎన్టీ రామారావు గారు రెండవ భార్య లక్ష్మీపార్వతి అని చెప్తున్నారా? మరి ఎందుకు నీకు రాని దాని గురించి, నీకు చెప్పని దాని గురించి నీ ఆరాటం, నీ పోరాటం, నీ తత్తరా తుత్తరా దేనికి చెప్పు? ఎన్టీఆర్ గారి విగ్రహాలు పడగొట్టినప్పుడు ఆ దాంట్లోనే ఉన్నావుగా, ఆ పార్టీలో ఉన్నావుగా. ఎన్టీఆర్ జిల్లా పేరు మార్చారు, యూనివర్సిటీకి పేరు మార్చినప్పుడు నువ్వు అక్కడే ఆ పార్టీలో నుంచి వచ్చావుగా. మరి ఏం ఎందుకు మాట్లాడాలా, ఎందుకు చెప్పలేకపోయావు? బట్టి ఈ ఈరగంధపు వీణ వాయింపులన్నీ బంద్ చేసి మర్యాదగా కూర్చోకపోతే ఆంధ్రప్రదేశ్లో మహిళలంతా చెప్పు తెగేటట్టు కొట్టడానికి, నీ వీణలు తెంపటానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైనా పాపం పాత కళలే ఉన్న గుర్తొచ్చి కోటిగాడు డైల్ చేస్తే డైల్ చేసి ఉండొచ్చు, కానీ ఒక్కసారి చెక్ చేసుకొని చూడు వీరగంధం లక్ష్మీ పార్వతి. ఈ వయసులో నీకు ఫోన్లు చేయటానికి నువ్వేమన్నా కన్య పడుచువు కాదు, కానీ ఎందుకు నీకు నువ్వే గాలి తీసుకునేటట్టు మాటలు మాట్లాడుకుని ఉంటే మంచిగా ఉంటుంది.